వెల్కమ్ టు హండ్రెడ్ టీవీ దేశ రాజకీయాల్లో సీఎం అంటే ఏదో ఒక చరిత్ర సృష్టించో లేకపోతే తనకంటూ ఒక ప్రత్యేక అధ్యాయాన్ని రచించో ప్రజలందరినీ తమ వైపు తిప్పుకోవడం ఇది పరిపాటి అయితే జయలలిత గారి రాజకీయం మాత్రం ఆ ప్రస్థానానికి మాత్రం దేశవ్యాప్తంగా ఒక చరిత్ర సృష్టించారని చెప్పుకోవచ్చు ఒక నటిగా స్టార్ట్ అయ్యి ఇండస్ట్రీలో తరువాత రాష్ట్రానికి జయలలిత గారు లేకపోతే రాష్ట్రమే లేదా అన్న రీతిలో కూడా ఆవిడ పరిపాలించిన విధానం అవ్వచ్చు అక్కడ తీసుకొచ్చిన సంస్కరణలు అవ్వచ్చు జయలలిత గారికి అంతా మంచి పేరు తీసుకురావడం జరిగింది అయితే కొన్ని రోజుల ముందు వరకు కూడా ఆవిడ ఆస్తుల పైన ఎన్నో వివాదాలు ఎన్నో కేసులు ఎన్నో చర్చలు విమర్శలు కూడా వచ్చాయి అయితే ప్రస్తుతం ఆ ఆస్తులన్నీ కూడా ఎవరికి చెందుతాయి అనే దానిపైన కొంచెం క్లారిటీ వచ్చినట్టుగా తెలుస్తుంది అయితే దానికి సంబంధించిన వివరాలు మనతో మాట్లాడడానికి పొలిటికల్ జర్నలిస్ట్ సీనియర్ అనలిస్ట్ జగదేవ్ గారు నారు సాతో మాట్లాడతాం నమస్తే అండి నమస్తే సో ప్రస్తుతం జయలలిత గారి ఆస్తుల కేసు మళ్ళీ వెనక్కి తిరుగుతోడినట్టుగా కనిపిస్తుంది సో ఆస్తులని ఎవరికి చెందుతాయి అని ప్రస్తుతం మనకి వినిపిస్తున్న ఆ సమాచారం ప్రకారం మీరు అన్నట్టు జయలలిత గారిని తమిళనాడు ప్రజలు ఈ రోజు కూడా అమ్మ అనే ముద్దుగా పిలుచుకుంటారు అంటే అమ్మ అని ఎందుకంటారంటే అక్కడ ఇంకో ఆచారం కూడా ఉంది బాగా మఠాధిపతులు బాగా ఆశ్రమ వాసులు ఎవరైనా ఉంటారో వాళ్ళు కూడా అమ్మ అని ముందు చేర్చి వాళ్ళ పేరుని తర్వాత పలుకుతారు అంటే అంత ఉన్నతమైన స్థానం అన్నట్టుగా వాళ్ళ అభిప్రాయం సో ఇక్కడ కూడా అమ్మ అమ్మ అని పిలుచుకుంటారు జయలలిత అమ్మ సో ఆవిడ నాకు తెలిసి ఫస్ట్ టైం నైన్టీ ఫైవ్ నైన్టీ సిక్స్ లో ఎప్పుడో సీఎం అయినట్టున్నారు మీరు అన్నట్టు నటిగా కెరీర్ ప్రారంభించారు పైగా ఆవిడ తెలుగు ఆవిడ తెలుగు నాట పుట్టిన ఒక మహిళ నిజంగా ప్రపంచ దేశాలు ఎస్పెషల్లీ తమిళనాడు గర్వించదగ్గ ఒక నాయకురాలుగా అవతరించడం అనేది మనందరం గర్వకారణం నేను రీసెంట్ గా ఒక వీడియో చూసాను యూట్యూబ్ లో ఏంటంటే వీడియో అక్కడ కృష్ణ భేరియో కృష్ణ అనేది వస్తుంది దాంతో ఆ ఆ ప్రాంతానికి సంబంధించిన ఎమ్మెల్యే కూడా మన తెలుగు వాళ్ళు అంటే ప్రవాస తెలుగు వాళ్ళు అంటే ఎప్పుడో అక్కడికి వెళ్ళి స్థిరపడిపోయిన వాళ్ళు అనేవి ఒకప్పుడు ఇదంతా మద్రాసు ప్రెసిడెన్సీ కదా సో అలాగా ఒక రెండు మూడు నియోజకవర్గాలు తెలుగు వాళ్ళు ప్రాధాన్యత ఉండే ఉన్నాయి సో వాళ్ళు అక్కడ చెన్నై మహానగరం మద్రాసు మహానగరంలో కొన్ని కొన్ని స్కూల్స్ తెలుగు స్కూల్స్ కూడా ఉన్నాయి ఓకే గవర్నమెంట్ స్కూల్స్ నేను చెప్పారు సో అట్లా మెల్లమెల్లగా ప్రభుత్వాలు మారేసరికి తెలుగు ప్రాశస్త్యం పెరిగిపోతుంది దీని మీద మెల్లగా దాన్ని తగ్గించేయడం తీసేయడం తమిళ్ మ్యాండేటరీ చేయడం కంపల్సరీ తమిళ్ నేర్చుకోవాలి మాట్లాడాలి ఇట్లాంటి సందర్భంలో అక్కడ స్థానిక ఎమ్మెల్యే కూడా ఒకసారి ఇలాగే అమ్మా మాకు తెలుగుని బాగా మీరు చూసే ఉంటారు చాలా ఇంకా ఆయన అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళిన ఇతరపడిన తెలుగువాడు కాబట్టి అలా మాట్లాడు కొంచెం తమిళ్ యాక్సెంట్ లో మాట్లాడారు కానీ అదే అమ్మ మాట్లాడడం మీరు చూస్తే ఏంటి మీ ఇబ్బంది చెప్పండి చెప్పండి ఎంత చక్కగా ఏం కావాలో చెప్పండి మీరు అడిగితే నేను ఇవ్వడానికి సిద్ధంగా చాలా ఆవిడ అప్పటికే సినిమా ఇండస్ట్రీ వదిలేసి కొన్ని ఏళ్ళైనా తెలుగు మాట్లాడడం ఆపేసి కొన్ని ఏళ్ళైనా ఎంత స్పష్టంగా ఎంత చక్కగా మాట్లాడారంటే మరి ఇంకా మేబి అందుకే అమ్మ అంటారేమో ఈవెన్ ఆమె ఒక ఇంటర్నేషనల్ ఛానల్కి ఇచ్చిన నేషనల్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా చూశాను ఆమె ఇంగ్లీష్ యాక్సెంట్ కూడా చాలా అద్భుతంగా మాట్లాడతాడు ఎక్స్ట్రాడినరీ స్పోక్స్ పర్సన్ సో అటువంటి అమ్మ చాలా రూమర్స్ ఉన్నాయి ఆవిడ మీద విమర్శలు కూడా ఉన్నాయి సో అటువంటి అమ్మ రాజకీయాల్లో కూడా చాలా చురుగ్గా ఉన్నారు తర్వాత సినీ రంగం తర్వాత అన్నా డిఎంకే పార్టీలోకి వెళ్ళడము ఎంజీఆర్ గారు తర్వాత పార్టీలో కీలక నేతగా మారడము చాలా చకచక పర్సనల్ జీవితం వల్ల ఎందుకో కొంచెం మచ్చ మాత్రం ఆవిడ చక్క దాని వల్లే ఇంకా క్లారిటీ ఇప్పటికే గురించి లేదు ఇంకోటి ఏంటంటే ఒక ప్రముఖ హీరోతో ఏదో అప్పట్లో లివింగ్ రిలేషన్ ఉండేవారని ఇప్పుడు ఆవిడ ఏదైతే అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంథింగ్ ఆయన ఆవిడ దత్త తీసుకున్న ఇప్పుడు ఆయనే అనుకుంటా మేనల్డ్గా ఎవరో ఉన్నారు అబ్బాయి ఆ దత్త తీసుకున్న కుమారుడికి అప్పట్లో ఎంత గ్రాండ్గా పెళ్ళి చేశారంటే బంగారు రేకుల మీద శుభలేఖ రాయించారంట అప్పట్లో అది సెన్సేషన్ నేను చిన్నగా ఉన్నప్పుడు గుర్తు నాకు చిన్న గుర్తుంది సో అట్లాగా అప్పుడే ఆవిడ ఇంకా ఆస్తుల మీద ఆరా తీయడము ఈ రైడ్స్ సిబిఐలు ఈడీలు ఇవన్నీ జరిగాయి ఆ తర్వాత ఆవిడ చాలా విమర్శలు చాలా అవమానాలు కూడా ఎదుర్కొంది ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా అది ప్రజ ప్రజాస్వామ్య దేవాలయమైన అసెంబ్లీ సాక్షిగా కూడా ఆమె పైటి కొంగు ఒక దుర్మార్గుడు లాగడం ఇష్యూ అవ్వడం చాలా జరిగాయి ఆ తర్వాత ఆవిడ కూడా చాలా మేధావులు అండి అవి మన తమిళ రాజకీయాలు అందరికీ తెలిసినవే అయితే సో అటువంటి ఆవిడ ముఖ్యమంత్రిగా చాలా వరకు సంపాదించుకున్నారు ఈవెన్ మన హైదరాబాద్లో కూడా కొన్ని పదుల సంఖ్యలో ఎకరాలు కూడా ఆవిడ సంపాదించుకున్నారని కూడా వార్తలు ఉన్నాయి అంటే ఇప్పుడు మనకి రాష్ట్రపతి విడిదిల్లుగా వస్తుంటారు ఆవిడ ఎప్పుడైనా మనకి శీతాకాలంలో గట్రా రాష్ట్రపతి గారు ఇక్కడికి వచ్చేటప్పుడు సంథింగ్ ఆ ఏరియాలో ఆవిడకి కొన్ని స్థలాలు ఉన్నాయంటే మేబీ అవి కూడా ఆవిడ ఆస్తుల్లోకి జమ కట్టి అది మొత్తానికి హైకోర్టు మద్రాసు హైకోర్టులో ఉన్నది అప్పుడు డిఎంకే వాళ్ళు ఆవిడికి లేదు ఇక్కడ ఉంటే ఆవిడికి ఫేవర్గా రావచ్చే ఛాన్సెస్ ఉన్నాయంటే ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు లాగే పక్క రాష్ట్రంకి ఎలాగైతే మార్చండి అని డిఎంకే పిటిషన్ పెట్టుకుందో అప్పట్లో అది బెంగళూరు హైకోర్టుకి మార్చడం ఆ తర్వాత ఆవిడ ఒక రెండు నెలలు ఎంతో కేసు సంబంధించి రెండు నెలలు అంత జైల్లో కూడా ఉండొచ్చారు ఆవిడ అప్పుడు అప్పుడు వచ్చినప్పుడు కూడా ఆవిడ బాగా సన్నిహితురాలు ఎవరు శశికళ అని ఉంటారు ఆవిడ ఆవిడని ముఖ్యమంత్రిగా చేయడం తర్వాత ఆవిడ అనారోగ్యం పాలైన తర్వాత మరలా ఏదో ఇష్యూ అయినప్పుడు స్వామిని ఏదో పెట్టడం జరిగింది మేబీ ఆమె చనిపోయాక అనుకుంటా ఆమె పార్టీగా స్వామిని పెట్టారు సో మొత్తం మీద ఆ శశికళ ఓ కొంత పాత్ర కూడా ఉంది ఆవిడికి ఈవిడ చావుకి ఏదో సంబంధం ఉంది ఈవిడ చనిపోయిన టూ డేస్ తర్వాత కానీ బయటికి డాక్టర్స్ రివీల్ చేయలేదని చాలా విమర్శలు రోమర్స్ ఉన్నాయి మొత్తం మీద ఆవిడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక సెన్సేషన్ అయింది చాలా పథకాలు అవి తీసుకొచ్చారు ఆవిడ ఆడపిల్లలకి అయితే సైకిళ్ళని ల్యాప్టాప్లని ఉచిత భోజనం పథకాలని లాంటి చేయడం సో ఇట్లా చాలా మంచి చేశారు అంటారు ఇప్పటికీ తమిళనాడు ప్రజలు గుండెల్లో ఆవిడ చిరస్థాయిగా ఉండిపోయింది పెద్ద పేట వేసింది అయితే ఆవిడ ఎంత పేట వేసి ఎంత చేసినా కూడా దోచుకోవడంలో కూడా పెద్ద చెయ్యి దాని విమర్శలు కూడా ఉన్నాయి సో దీని మీద అప్పట్లో సిబిఐ వాళ్ళు అది ఎంక్వైరీ చేస్తే సుమారుగా పదిహేను వందల ఎకరాల స్థలము ఒక నలభై కేజీల బంగారము తరువాత పట్టు చీరలు ఒక సుమారుగా ఒక పదిహేను వేలు పన్నెండు వేల పట్టు చీరలు అంట అంటే ఒక్కొక్క పట్టు చీర కాస్ట్ ఆ రోజుల్లో లక్షకు పైగా ఉండేదంట అంటే ఇప్పుడు దాన్ని వెలకట్టలేమో అది తర్వాత ఇంకా అలాగే ఆమె చెప్పులు గ్యాడ్జెట్స్ వాచెస్ చెప్పులు కూడా కొన్ని లక్షల విలువైన ఉన్నాయంట అవన్నీ తీసుకొని చూసి చేస్తే అవి అప్పట్లో ఎనిమిది వందల కోట్లు తొమ్మిది కోట్లు ఇప్పుడు దాని విటువ కనీసం నాలుగు వేల కోట్లు ఐదు వేల కోట్లైన అయ్యిండొచ్చని ఒక అంచనా అయితే ఇప్పుడు ఆవిడ ఏదైతే దత్తపుత్రుడుగా తీసుకొని పెళ్లి చేశారో వాళ్ళు ఏం చేశారంటే బెంగళూరు హైకోర్టు ప్రభుత్వానికే ఇంక చెందాలి ఆవిడవి ఆవిడ తరపులు ఎవరు లేరు కాబట్టి పైగా ఇవన్నీ నేరారోపణ జరిగినట్టుగా ప్రూవ్ అయింది కాబట్టి ఇంకా ప్రభుత్వానికే చెందేలాగా తీర్పిచ్చారు అయితే ఎవరైతే దత్తపుత్రుడు వీళ్ళు ఉన్నారో వీళ్ళు కేసు వేశారు కేసు వేసి మరలా అప్పీల్ చేస్తే ఆ సుప్రీంకోర్టు కూడా ఇంకా లేదు బెంగళూరు హైకోర్టు ఏదైతే ఇచ్చిందో దాన్నే బలపరుస్తూ సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చేసి ఫైనల్ జడ్జ్మెంట్ ఫైనల్ జడ్జ్మెంట్ సో ఇంకా మరి వాళ్ళకి రానట్టే అవన్నీ కూడా తమిళనాడు ప్రభుత్వానికే చెందినట్టే అంటే ఎవరేం మోసపోతారు చెప్పినట్టే అయితే ఇక్కడ కూడా మళ్ళీ నాకు అనిపించేది ఏంటంటే ఒకవేళ ఏవైతే ఆవిడ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ ఆ ఐ మీన్ తమిళనాడు రాష్ట్రానికి చెంది అంటారో ఇప్పుడున్న ప్రభుత్వాలు ఎన్ని గ్యాంలింగ్ చేస్తాయో సర్వేలు కూడా ఇది అమ్మ తాలూకు జాగా ఇది ప్లేసు ఇందులో కొంచెం కొంచెం కలిపి ఇది ఇది మాది ఇది చేసేసుకున్నారు అనుకో అబ్బో అమ్మతాలకు ఆస్తులు ఇవన్నీ ఓకే ఉన్నాయా లేవా గవర్నమెంట్లో ఉన్నవాడు సర్వే చేయించుకోవాలి అవన్నీ ఉన్నాయా లేదా పక్కా కానీ ఉన్నాయా అనేస్తాడు ఏముంది ఇంకా అవి ఆ ప్రజలకి చందవు అలాగని ప్రభుత్వానికి చందవు రేపన్న రోజున మళ్ళీ అదే హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఏదైనా ప్రభుత్వ స్థలాలకి ఆ ప్లేస్ ఉంది కదా ఏదైతే నాలుగు ఎకరాలు మీరు డాక్యుమెంట్స్ చూపించారు ఆ నాలుగు ఎకరాల్లో భవంతి కట్టండి అంటే ఏం చేస్తారు అప్పుడు అలాగే ఉంటది కదా ఉండదు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా స్టేట్ గవర్నమెంట్ మేము ఇక్కడ సెంట్రల్ నుంచి పెట్టాలనుకుంటున్నామంటే స్టేట్ గా ఉండి మీరు ల్యాండ్ ఇవ్వండి అని అడుగుద్ది అంతేగా ప్లేస్ లో ఇవ్వండి అని అడుగుద్ది ఏదైనా ఇవ్వచ్చు అప్పుడు హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి కేటాయిస్తుంది అది ఖచ్చితంగా ఇది ఆ అమ్మతాలకు సంబంధించిన కదా అది ఏమైంది అని అడగలేరు చెప్పారు ఎవరు అడుగుతారు దరిద్రాలకి ఉపాయ కాజేసేడికి ఉంది ఏదోటి సో అసలు అవి జరిగే కాదు కానీ మొత్తం మీద ఆవిడ ఇంత వేల కోట్లు సంపాదించుకున్నా కూడా ఏమి తీసుకుపోలేదు కానీ ఇంకో వార్త కూడా ఉంది ఆమె ఎందుకో హీరో అజిత్ సారీ పద్మభూషణ్ అజిత్ అనాలేమో పద్మభూషణ్ అజిత్ గారిని కూడా బాగా ఆవిడ ఇష్టపడేది ఈయన కూడా అప్పుడప్పుడు వెళ్ళి అమ్మ అమ్మను కలుసుకు కలిసి వచ్చేవారు బట్ ఆయన కూడా రాజకీయాల్లోకి ఆహ్వానించారు కానీ అజిత్ ఎప్పుడు ఇష్టపడలేదంట అలాంటివి ఆయన జనరల్గా ఆయన చాలా సాదాసి దాగా ఉంటాడు ఎవరి కూడా ఆయన స్వయంగా వండి బిర్యానీ లాంటివి వండి చే వండడం పెట్టడం చేస్తాడంట ఎప్పటికప్పుడు సడన్ గా ఎక్కడ టూర్లు వెళ్ళిపోవడం లేదా రేసులు కంటూ వెళ్ళిపోవడం రియల్గా రిస్క్లు చేయడం ఈవెన్ అసోసియేషన్ కూడా క్యాన్సిల్ చేస్తాడు కదా ఫ్యాన్స్ అసోసియేషన్ ఇప్పటికి ఏ ఫ్యాన్స్ అసోసియేషన్ లేని సూపర్ స్టార్ ఎవరంటే అజిత్ అనే చెప్పాలి సో అటువంటి అమ్మ జీవితం అర్థాంతరంగా ముగిసిపోయింది బట్ కుమారి జయలలిత గారే అంటారు బట్ వైవాహిక జీవితం కూడా ఉండేది అనే రకరకాల వార్తలు ఉన్నాయి ఒక తెలుగు హీరోతో ఫేమస్ ఆవిడ బాగా ఇష్టపడేది ఆవిడ కొన్ని కార్యక్రమాలు నడిపించింది అన్నట్టు కూడా అంటారు అవి వాస్తవాలో కూడా తెలియదు ఇప్పుడు సరే గతం జరిగిపోయింది సో అది అమ్మ చరిత్ర అట్లా